సిద్దిపేట జిల్లాలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సహా కేంద్ర, రాష్ట్ర మంత్రులు పర్యటించారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. అలాగే మంత్రులతో కలిసి మహిళా సంఘాలకు రుణాలను పంపిణీ చేశారు. హుస్నాబాద్ పట్టణం స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డు దక్కింది. జిల్లాలోని ఇలాంటి మరిన్ని విశేషాలు ఇప్పుడు చూద్దాం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా మార్చడానికి తన తండ్రి పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. ఈ స్టీల్ బ్యాంక్ ను హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండల కేంద్రంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాల ఆవరణలో కంప్యూటర్ ల్యాబ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేశామన్నారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులన్నారు. విద్యార్థులు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని తెలిపారు. గజ్వేల్లో మెదక్ ఎంపీ రఘునందన్ ఆధ్వర్యంలో ఇతర పార్టీల నేతలు బీజేపీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కేంద్రానికి పంపించిన మతపరమైన రిజర్వేషన్లను తొలగించి మళ్లీ పంపిస్తే 42% బీసీ బిల్లు ఆమోదించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని అన్నారు. సిద్దిపేట జిల్లా బస్వాపూర్లోని రైతు వ్యవసాయ భూమిలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు ఆయిల్ ఫామ్ మొక్కలు నాటారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా 23 ప్రాంతాల్లో 647 ఎకరాల్లో ఈ మెగా ప్లాంటేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులు ఆయిల్ ఫామ్ సాగువైపు మొగ్గు చూపాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నూతన రేషన్ కార్డు ప్రొసీడింగ్ కాపీలను లబ్ధిదారులకు మంత్రి గడ్డం వివేక్ అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు అన్నింటినీ నెరవేరుస్తున్నామని తెలిపారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేద, మధ్యతరగతి ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేయడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు సైకిళ్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అందించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సైకిళ్లను పంపిణీ చేశారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 4 విడతలుగా సైకిళ్ల పంపిణీ చేపట్టామన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణం స్వచ్ఛ సర్వేక్షణలో దేశవ్యాప్తంగా 133వ స్థానం దక్కించుకుంది. కేంద్ర ప్రభుత్వం అందించే కాయాకల్ప అవార్డులలో సిద్దిపేట జిల్లాకు గుర్తింపు లభించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ప్రభుత్వ ఏరియా ఆసుపత్రులకు రాష్ట్ర స్థాయిలో పోటీ నిర్వహించగా బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రి ప్రథమ స్థానంలో నిలిచింది. గజ్వేల్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి రెండవ స్థానంలో నిలిచింది. సిద్దిపేట జిల్లా నుండి గజ్వేల్, దుబ్బాక, హుస్నాబాద్, నంగనూరు, చేర్యాల ఏరియా ఆసుపత్రులు కాయాకల్ప అవార్డులకు పోటీ పడ్డాయి. వీటిలో గజ్వేల్ ఏరియా ఆసుపత్రి రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానంలో నిలిచి 10 లక్షల కాయాకల్ప నగదు అవార్డును గెలుచుకుంది.
Bureau report, Doordarshan news.